హలో అండి, welcome to my channel. ఈ రోజు వీడియోలో ఆరోగ్యకరమైన రాగి రోటీని అయితే చూపించబోతున్నానండి. ఇందులో ఎటువంటి బియ్యం పిండి, మైదా, గోధుమ పిండి వంటి ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ రాగి పిండితోటే చాలా హెల్దీగా చేసుకోవచ్చు. అలాగే షుగర్ పేషెంట్ కి అండ్ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ రాగి రోటీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆలస్యం చేయకుండా తక్కువ సమయంలో చేసుకునే ఈ రాగి రోటీని ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ రాగి రోటీ కోసమని కడాయిలోకి ఒకటి పావు కప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు అండ్ వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ నీళ్లను మూత పెట్టేసి బాగా మరిగించుకోవాలండి. కొద్దిసేపటి తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మంటను లో ఫ్లేమ్ లో పెట్టి వన్ కప్పు వరకు రాగి పిండిని అయితే వేసేసుకోవాలి. రాగి పిండిని వేసుకోగానే కొంచెం స్పీడ్ స్పీడ్ గానే కలుపుకోవాలండి. కరెక్ట్ కొలతల్లో చెప్పాలంటే వన్ కప్పు వాటర్ కి వన్ కప్పు వరకు రాగి పిండిని అయితే వేసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీలో ఉండేలా చూసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు ఈ వేడికి అయితే మగ్గించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఈ పిండిని చేత్తో తాకగలిగే వేడిగా ఉన్నప్పుడే వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఆ ప్లేట్లో వేసుకున్న ఈ రాగి పిండిని హ్యాండ్ని నీళ్ళలో తడుపుకుంటూ మెత్తని ముద్దలా అయితే చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ పిండిని ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. చూడండి, ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకున్నాక ఒక చపాతీ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని మిగిలిన పిండి ఆరకుండా ఉండడానికి మూతనైతే పెట్టేసుకోండి. తీసుకున్న ఈ రాగి ముద్దను ఇలా రౌండ్ ముద్దలా చేసుకున్నాక ఫ్లోర్ మీద కొద్దిగా పొడి పిండిని చల్లుకొని ఈ రాగి ముద్దని ఇలా వీడియోలో చూపించిన విధంగా చేత్తో లైట్ గా ఒత్తుకోవాలండి. తర్వాత చపాతీ రోలర్ ని తీసుకొని లైట్ గా ఇలా ఒత్తుతూ అన్ని వైపులా రాగి రోటిని ఒత్తుకోవాలి. ఈ రాగి రోటిని మరీ మందంగా లేదా మరీ పల్చగా అయితే ఒత్తుకోకూడదండి, మీడియంగానే చేసుకోండి. ఇలా చపాతీలా చేసుకున్నాక ఇక్కడ నేను చక్కగా రౌండ్ షేప్ లో కనిపించడానికి కట్స్ ఉన్న ఒక బౌల్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక సైడ్స్ కున్న ఎడ్జెస్ ని తీసేసి ఈ రాగి రోటిని ఇలా రెండు మూడు సార్లు లైట్ గా ఒత్తుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా రోటీలా చేసుకొని ఒక ప్లేట్ లోకి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి పెనం బాగా వేడిగున్నప్పుడే ఈ రోటీని అయితే వేసేసుకోవాలండి. తర్వాత తడిగుడ్డతో ఒత్తుకుంటే ఈ రోటీలు ఇంకా సాఫ్ట్ గా అవుతాయి. నీళ్లతో తడుపుకున్నాక ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు కాల్చుకొని రెండో వైపు తిప్పుకోవాలి. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు కాల్చుకున్నాక ఇంకో వైపునైతే తిప్పుకోవాలండి. ఇలా పొంగడం స్టార్ట్ అయ్యాక మంటను లో ఫ్లేమ్ లో చేసి ఇంకో వైపు తిప్పుకుంటే ఇలా చక్కగా రాగి రోటీ అనేది పొంగుతుంది. రోటీని ఇలా అన్ని వైపులా కాల్చుకున్నాక తీసి ఒక క్లాత్ మీద అయితే పెట్టుకోండి. ఈ విధంగా అన్ని రోటీస్ ని కాల్చుకోవాలి. చూశారు కదా, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి రోటీస్ అయితే రెడీ అయినాయి. ఈ రాగి రోటీస్ ని వెజ్, నాన్ వెజ్ ఇలా ఏ కర్రీలోకైనా తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.